అనంతపురం జిల్లా నేర నియంత్రణ గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం కొన్ని నేరాలు పెరిగినట్లు జిల్లా ఎస్పీ జగదీష్ చెప్పారు. కేసుల నియంత్రణలో పోలీసుల సేవలు అభినందనీయమని ఆయన అనంతపురంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి వెల్లడించారు.
కూడా ఫ్రెండ్లీ పాలసీ కూడా
హత్యలు, హత్యాయత్నాలు, కిడ్నాప్ కేసుల సంబంధించి 2023లో 956 కేసులు నమోదు కాగా 2024లో 1051 కేసులు నమోదయ్యాయి.
న్యూ ఇయర్ కూడా కూడా పబ్లిక్ ప్లేసెస్లో, రోడ్స్
దొంగతనాలను 51% పురోగతి సాధించామని చెప్పారు. మొత్తం జిల్లాలో 529 కేసులు నమోదు కాగా 289 కేసులను ఛేదించామని తెలిపారు.
కార్స్ సీజర్స్ చేయడం
రూపాయలు 7 కోట్ల వరకు ప్రజల సొమ్ము పోగొట్టుకోగా ఇందులో 4 కోట్ల రూపాయలు వరకు రికవరీ చేసినట్లు తెలిపారు.
వెహికల్స్ వెరిఫై అందరికీ
నేరాల నియంత్రణకు ఎప్పటికప్పుడు సాంకేతికత ఉపయోగించి కట్టడికి చర్యలు తీసుకుంటున్నామన్నారు.
యాజ్ పర్ లా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ప్రమాదాల నివారణకు వినూత్న కార్యక్రమాలు చేపట్టామన్నారు.
అందరికీ కూడా I wish happy new year.
గత తేడాదితో పోలిస్తే రోడ్డు ప్రమాదాలు 8% తగ్గాయని చెప్పారు.
అందరూ కూడా కోఆపరేట్ చేస్తూ ఇష్యూస్ లేకుండా, గొడవలు లేకుండా ఎక్కడ కూడా
గత ఏడాది 319 ప్రమాదాలు జరగాయని, ఈ ఏడాది 294 చోటు చేసుకున్నట్లు తెలిపారు.
ఆనందంగా న్యూ ఇయర్ జరుపుకుంటాం.
సైబర్ నేరాలు, ఇతర మోసపూరిత కేసులలో పురోగతి సాధిస్తున్నామన్నారు. ముఖ్యంగా రాబో కొత్త సంవత్సరంలో నేర నియంత్రణకు కొత్త ప్రణాళికల రూపొందించి నేరాలు మరింత తగ్గించడానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటామని ఎస్పీ వెల్లడించారు.
సో మీ అందరికీ కూడా కాపీస్ పంపిస్తాము. సో thank you. ఇంకా చేయడం జరిగింది. మేబీ నెక్స్ట్ అబ్స్ట్రాక్ట్ కింద పెట్టడం జరిగింది. సో 2023కి కంపేర్ చేసినట్టయితే 2024లో మాకు there is increase of 1% of crime. So దీంట్లో మేజర్గా మనకు special and local laws. So దీంట్లో ఎలక్షన్ సంబంధించి చాలా వరకు మనము సీజర్స్ చేయడం జరిగింది. లిక్కర్ ఉండొచ్చు, ఐడి లిక్కర్ ఉండొచ్చు, non duty paid or duty paid liquor ఉండొచ్చు. దానికి సంబంధించిన ఒక హెడ్లో తప్ప అండ్ డ్రాస్టిక్ ఇంక్రీజ్ మీకు కనపడుతుంది. 768 నుంచి 1753కి ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. అది తప్ప మిగతా overall there is a crime reduction. మనకు ఐపీసీ కేసెస్లో చూసుకున్నట్టయితే 14%, మిగతా సిఆర్పిసి కేసెస్లో 0.4% అండ్ అదర్ మిస్సింగ్ కేసెస్లో కూడా 10% రిడక్షన్ కనపడుతుంది. కమింగ్ టు మిస్సింగ్ కేసెస్, ఈ సంవత్సరంలో టోటల్గా మనకు 726 కేసెస్ రిపోర్ట్ అయితే దాంట్లో 638 కేసెస్ ఆల్రెడీ మనము ట్రేస్ చేయడం జరిగింది. 88 కేసెస్ ఉన్నాయి. Most of them are recent cases. గత 2-3 నెలల నుంచి ప్రతి పోలీస్ స్టేషన్లో స్పెషల్ డ్రైవ్ కింద కొన్ని టీమ్స్ అది ఫామ్ చేసి జస్ట్ లాస్ట్ 2 మంత్స్లోనే మోర్ దెన్ 100 మనకు మిస్సింగ్ కేసెస్ని, ఓల్డ్ పెండింగ్ కేసెస్ కూడా చాలా వరకు మనము చాలా సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న కేసెస్ని కూడా ట్రేస్ చేయడం జరిగింది.
కళ్యాణ్ దుర్గం సబ్ డివిజన్లో ఒక ఫ్యామిలీని మొత్తం ఫ్యామిలీ కూడా యునైట్ చేయడం కూడా జరిగింది. అది కూడా మీడియాలో చాలామంది కవర్ చేశారు, మీరు అందరూ చూసే ఉంటారు. నెక్స్ట్, సో ఇది బాడీలీ అఫెన్సెస్ మనం చూసినట్టయితే ఓవరాల్గా 10% మనకు హైక్ కనపడుతుంది. మర్డర్ కేసెస్లో 25% ఇంక్రీజ్ కనపడుతుంది అండ్ అటెంప్ట్ టు మర్డర్లో 3% డిక్లైన్. రైటింగ్ కేసెస్లో 100% ఇంక్రీజ్ కనపడుతుంది. దీంట్లో మోస్ట్లీ ఎలక్షన్ టైంలో తాడిపత్రిలో ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ పరిస్థితుల వల్ల చాలా వరకు రైటింగ్ కేసెస్ అప్పుడు రిజిస్టర్ చేయడం జరిగింది. సో మిగతా కిడ్నాపింగ్ అండ్ హార్ట్ కేసెస్లో కూడా ఇంక్రీజ్ అనేది కనపడుతుంది. సో మర్డర్కి మనము రీజన్స్ చూసినప్పుడు so most of the murders మన దగ్గర ఫ్యామిలీ డిస్ప్యూట్స్ వల్ల అండ్ సెక్షువల్ జెలసీ వల్ల మనకు మర్డర్స్ ఎక్కువ జరుగుతున్నాయి. దానికి సంబంధించి మహిళా పోలీసుని అవేర్నెస్ క్యాంపెయిన్స్కి వాడుకోవడము అండ్ ఫర్దర్గా మనం కూడా ఎక్కడెక్కడ ఈ ఇష్యూస్ ఉన్నాయి, ఈ ఇష్యూస్ ఉన్నాయి, తర్వాత ఎక్కడ మ్యాక్సిమం మర్డర్ కేసెస్ రిపోర్ట్ అవుతున్నాయి దీన్ని కూడా మ్యాప్ చేయడం జరుగుతుంది. సో అనాలిసిస్ రిపోర్ట్ తీసుకొని దాని బేసిస్ మీద ఫర్దర్గా ఎలాగా అవేర్నెస్ క్యాంపెయిన్స్ అది కండక్ట్ చేయొచ్చు, ఈ కేసెస్ని ఎలా మ్యాప్ చేయాలి, దాన్ని ఫైండ్ అవుట్ చేయడం గురించి మిగతా ప్రివెంటివ్ మెజర్స్ కూడా will work out. Next, so మిగతా క్రైమ్ అగైన్స్ట్ ఉమెన్ చూసినట్టయితే ఇంపార్టెంట్గా మనకు 2% there is a decline compare to 2023, 2% decline కనపడుతుంది. పోక్సో కేసెస్లో 8% డిక్లైన్ కనపడుతుంది. రోడ్ యాక్సిడెంట్స్లో 8% డిక్లైన్ కనపడుతుంది. బట్ క్రైమ్ అగైన్స్ట్ ఎస్సీ ఎస్టీలో there is an increase of 29%. Next, so దీని మీద కూడా మనము క్రైమ్ అగైన్స్ట్ ఎస్సీ ఎస్టీలో మళ్ళీ ఫర్దర్గా కొన్ని స్లైడ్స్ వస్తాయి. మనకు చాలా వరకు bordering villages in and around Karnataka we have this two plate system ఉండొచ్చు, ఇట్లాంటివి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. సో దాని గురించి ఫర్దర్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. కిలోమీటర్స్ ఆఫ్ నేషనల్ హైవే మా జిల్లాకి ఉంది. సో చాలా కొన్ని వర్స్ట్ ఆఫ్ the accidents మనం ఈ సంవత్సరంలో చూసాము. I hope such accidents don't repeat in the next year. So దానికి సంబంధించి what all precautions are required దాని మీద కూడా మనము వర్కౌట్ చేస్తున్నాం. Thank you and wish you happy new year to everybody.